నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను తంబాళపల్లి నియోజకవర్గం బి కొత్తకోటలో దిగువ బస్టాండ్ నందు ఐటీయూసీ జెండాను ఎగరవేసి మేడేను కార్మికులతో కలిసి ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ తంబాళపల్లి నియోజకవర్గం అధ్యక్షులు బి వేణుగోపాల్ రెడ్డి, ఏఐటీయూసీ అన్నమయ్య జిల్లా డిప్యూటీ సెక్రటరీ ఎస్ సలీం బాషా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కార్మికుల పేదల పక్షాన నిలబడి వారి హక్కుల సాధనకై పాలకులను నిలదీసి బలమైన గొంతుక ఎర్రజెండా అని మేడే దినోత్సవంను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ అనుబంధ సంఘాల నాయకులు రామాంజనేయులు, గఫూర్ కె బాలకృష్ణ, విమల, శివశంకర్, చౌడప్ప, సీనియర్ నాయకులు సమీవుల్లా బాబు, ఎండి షఫీ, లక్ష్మణ, బాబాజాన్ షఫీ, సద్దాం జె గోపాల్, సాదిక్ బాలు, కలగందర్, ఖాదర్ వలీ, ఆది బాషా, నరసింహులు, నసీబ్ బాషా, ఆటో సంఘ నాయకులు మరియు అన్ని కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆటో కార్మికులు, అలాగే పెయింటర్ కార్మికులు, అలాగే మిగతా అన్ని రంగాల కార్మిక నాయకులు, కార్మికులందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు, ఈ కార్మికుల మేడే దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి మీరందరూ కార్మికులందరూ వచ్చినందుకు మీకంతా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం మనము నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన యూనియన్ నాయకులు నియోజకవర్గ అధ్యక్షులు బి వేణుగోపాల్ రెడ్డి, అలాగే భవన నిర్మాణ కార్మిక సంఘం రామాంజన్న గారు, అలాగే బాబు గారు, అలాగే సీనియర్ నాయకులు సమీవుల్లా గారు, అలాగే మిడ్ డే మీల్స్ నాయకులు విమలమ్మ గారు, అలాగే శంకరా గారు, అలాగే కార్పెంటర్ యూనియన్ మన నియోజకవర్గ సహాయ కార్యదర్శి గఫూరు, అలాగే బాలా గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి లక్ష్మణ గారు, మిగతా వాళ్ళ పేర్లు కొంతమంది నాకు తెలియదు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ జెండా ఆవిష్కరణకి మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎండి గారు, అలాగే రామాంజనన్న గారు ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
<laughs> రాలేదే. ఊరికి జారిగంటే వెళ్ళా, దానికి నిద్ర వచ్చేసింది పా. తీసానప్పా.
ఉండప్పా, ఒక్కదాన్ని చేద్దుండా జెండా ఎగరనాక పో.
ఆ.
అయ్యా, ఏంటి
పిన్నులు పిన్నులు తగులుకుంటాడు కరెంటే జారగంటే అన్నమాట.
పి- ఊరికే జారగంటే చాలు.
జారగంటే పిన్నుల్లో వేస్తూ ఉంటది. బట్టకేయాల ఓ బట్టకైనా.
తీయలేదులే, నాకు తెలీదా?
జెండా ఎగరేసేది ఇస్తారు రాము. రాము తెలుసా?